ఒక హీరోని హీరోగా మార్చేది ఏంటి? అతని స్కిల్లా లేక అతని ఫోకస్సా? రండి, ఈరోజు మనం మహాభారతంలో ఒక లెజెండరీ క్యారెక్టర్ గురించి మాట్లాడుకుందాం, అర్జునుడు. అతని విలువిద్య కేవలం ఒక వెపన్ కాదు, అదే అతని క్యారెక్టర్. ఇవి కేవలం పొగడ్త మాటలు కాదు, ఒక రకంగా ఇదొక ప్రాఫెసీ. తన గురువు ద్రోణాచార్యులు అన్న ఈ మాటలు అర్జునుడి డెస్టినీని సెట్ చేశాయి. తన టైంలో అర్జునుడికి సాటి వచ్చే ఆర్చర్ ఇంకొకరు ఉండకూడదన్న టార్గెట్ను ఫిక్స్ చేశాయి. అసలు అర్జునుడి గ్రేట్నెస్ అంతా అతని బాణాల స్పీడ్లో లేదు, అతని మైండ్ యొక్క కామ్నెస్లో ఉంది. సో అతని ఆ ఫేమస్ కాన్సంట్రేషన్ పవర్ వెనుక ఉన్న సీక్రెట్ ఏంటో చూద్దాం. ఇక్కడ ద్రోణాచార్యులు కేవలం ఒక గురువు మాత్రమే కాదు, ఆయనకి హ్యూమన్ సైకాలజీ బాగా తెలుసు. తన స్టూడెంట్స్ అసలైన టాలెంట్ ఏంటో టెస్ట్ చేయడానికి ఆయన చాలా సింపుల్గా కనిపించే ఒక టెస్ట్ పెట్టారు. కానీ ఆ టెస్ట్ వాళ్ళ కళ్ళకి కాదు, వాళ్ళ మైండ్కి. టార్గెట్ ఏంటంటే చెట్టు మీద చాలా ఎత్తులో ఉన్న ఒక ఆర్టిఫిషియల్ బర్డ్. ద్రోణుడు ఒక్కొక్కరిని అడుగుతున్నారు, ఏం కనిపిస్తుంది అని. మిగతా ప్రిన్సెస్ అంతా చెట్టు, కొమ్మలు, ఆకాశం ఇలా అన్ని వర్ణించారు. కాని అర్జునుడి దగ్గరకొచ్చేసరికి సీన్ మారింది. అతని ప్రపంచం ఒక్కసారిగా చిన్నదైపోయింది. ఒక ప్రిడేటర్లాగా, ఒక డేగలాగా అతని ఫోకస్ మొత్తం కేవలం ఆ టార్గెట్ మీదే లాకైంది. ఆ ఒక్క సమాధానంతో చరిత్రలో నిలిచిపోయాడు అర్జునుడు. ఆ ఒక్క మాట చాలు అతను అందరికంటే ఎందుకు స్పెషలో చెప్పడానికి. అప్పటినుండి అతను జస్ట్ ఒక స్టూడెంట్ కాదు, అతను అన్మ్యాచ్డ్ ఫోకసున్న ఒక వారియర్. సరే, ప్రతి హీరోకి ఒక రైవల్ ఉంటాడు కదా. అర్జునుడి కథలో కూడా అంతే. ఒక మెరుపులా ఎంట్రీ ఇచ్చి మొత్తం కథనే మార్చేసిన ఒక ప్రత్యర్థి ఉన్నాడు. అది ఒక పబ్లిక్ ఎగ్జిబిషన్. అందరూ అర్జునుడి స్కిల్స్ చూసి వావ్ అనుకుంటున్న టైంలో ఎవరికీ తెలియని ఒక యోధుడు కర్ణుడు అర్జునుణ్ణే ఛాలెంజ్ చేశాడు. And skill for skill match చేశాడు. ఆ క్షణం అది జస్ట్ ఒక ఛాలెంజ్ కాదు, మహాభారతంలోనే one of the most famous and tragic రైవల్రీకి అదే స్టార్టింగ్ పాయింట్. చూడండి, ఒకరు మూడో పాండవ ప్రిన్స్, స్వయంగా ఇంద్రుడి కొడుకు, ద్రోణుడి ఫేవరెట్ స్టూడెంట్. ఇంకొకరు ఒక రథసారథి కొడుకుగా పెరిగాడు, కౌరవులతో చేతులు కలిపాడు. టాలెంట్లో ఇద్దరూ ఈక్వలే, కానీ స్టేటస్లో మాత్రం పూర్తి ఆపోజిట్. సరిగ్గా ఇదే వాళ్ల మధ్య జెలసీకి, రెస్పెక్ట్కి, ఇంకా లైఫ్ లాంగ్ రైవల్రీకి కారణమైంది. వీళ్ళ రైవల్రీ ఎంత ఐకానిక్ అంటే 1964లో వచ్చిన కర్ణన్ సినిమాలో దీన్ని అద్భుతంగా చూపించారు. ఆ సినిమాలో కర్ణుణ్ణి ఒక ట్రాజిక్ హీరోగా, సింపథెటిక్గా చూపించారు. అంటే వాళ్ల డైనమిక్ ఈ తరం వాళ్లను కూడా ఎంతలా ఆకట్టుకుందో అర్థం చేసుకోవచ్చు. వాళ్ల కథ ఇప్పటికీ జనరేషన్స్ని ఇన్స్పైర్ చేస్తూనే ఉంది.
అయితే తన ఫైనల్ రైవల్ని ఫేస్ చేసే ముందు అర్జునుడి హీరోయిజం కొన్ని టఫ్ టెస్ట్ల ద్వారా షేప్ అయింది. అవి మామూలు టెస్టులు కాదు, డివైన్ పవర్స్తో, యానిమలిస్టిక్ ఫోర్సెస్తో ఫైట్ చేయాల్సొచ్చింది. ఒక్కసారి ఉలూపి అనే ఒక నాగకన్య, అంటే సర్పజాతికి చెందిన ఒక డివైన్ బీయింగ్, అర్జునుణ్ణి నీళ్లలోకి లాక్కెళ్ళిపోతుంది. వాళ్ళకొక కొడుకు కూడా పుడతాడు. దీన్ని బట్టి అర్థం చేసుకోవచ్చు, అర్జునుడి జర్నీ మనుషుల ప్రపంచానికే పరిమితం కాలేదు. హ్యూమన్ ఇంకా సూపర్ న్యాచురల్ వరల్డ్స్ మధ్య బౌండరీస్ని దాటిపోయింది. ఇంకోసారి ఒక పెద్ద మొసలిని ఓడిస్తాడు. కాని అది మామూలు ముసలి కాదు. దాన్ని ఓడించగానే అది ఒక శాప విమోచనం పొందిన అప్సరసగా మారిపోతుంది. అంటే ఇక్కడ అర్జునుడు కేవలం ఫైటర్ కాదు, కాస్మిక్ ఆర్డర్ని రీస్టోర్ చేసే ఒక ప్రొటెక్టర్ కూడా. మరో సందర్భంలో ఒక వైల్డ్ బోర్తో, అంటే అడవి పందితో భీకరంగా యుద్ధం చేస్తాడు. ఫైట్ అయ్యాక తెలుస్తుంది అది మరెవరో కాదు, స్వయంగా శివుడు అని. అర్జునుడి పరాక్రమానికి మెచ్చి శివుడే అతనికి ఒక పవర్ఫుల్ దివ్యాస్త్రాన్ని ఇస్తాడు. సో ఈ ట్రయల్స్ అన్నీ జస్ట్ అతని స్ట్రెంగ్త్ని టెస్ట్ చేయడానికి కాదు, తన డెస్టినీకి కావాల్సిన వెపన్స్ని అందించే డివైన్ ఎన్కౌంటర్స్. ఇక కృష్ణుడితో కలిసి అగ్నిదేవుడికి సహాయం చేస్తాడు. ఎలా? ఖాండవ వనాన్ని మొత్తం కాల్చేయడానికి. ఆ అడవి నుండి తప్పించుకోవాలని చూసిన ప్రతి ఒక్క ప్రాణిని వాళ్లు చంపేస్తారు. ఇది దేవుడికి చేసిన సేవైనా ఆనాటి హీరోయిజంలో ఉన్న భయంకరమైన అబ్సల్యూట్ వైలెన్స్ని మనకు చూపిస్తుంది. సో అర్జునుడి ట్రైనింగ్, ఈ ట్రయల్స్ ఇవన్నీ ఫైనల్గా కురుక్షేత్ర యుద్ధంలో క్లైమాక్స్కి చేరుకుంటాయి. అక్కడే కర్ణుడితో ఆ ఫైనల్ తప్పించుకోలేని ఫైట్ జరగబోతోంది. యుద్ధంలో ఒక్కో రోజు గడిచే కొద్దీ ఫైట్ చాలా పర్సనల్గా మారిపోయింది. 10వ రోజున భీష్ముణ్ణి ఓడించాడు. 13వ రోజున తన కొడుకు అభిమన్యుడు చనిపోతే ప్రతీకారంతో రగిలిపోయాడు. 14వ రోజున ఆ ప్రతీకారం తీర్చుకున్నాడు. ఇక 17వ రోజు, ఆ రోజు రానే వచ్చింది. అర్జునుడు, కర్ణుడు ఫేస్ టు ఫేస్. ఇక ఆ ఫైనల్ బ్యాటల్లో కర్ణుడు తన అల్టిమేట్ వెపన్ని బయటకు తీశాడు, నాగాస్త్రం, అంటే సర్పబాణం. ఇది మామూలు బాణం కాదు, ఒక రకంగా అదొక జీవమున్న క్షిపణి. పాముకున్న పగ, విషం మొత్తం దానిలో ఉంటుంది. టార్గెట్ మిస్ అవ్వడం జరగదు. దాన్ని నేరుగా అర్జునుడి మీదకి వదిలాడు. కాని సరిగ్గా ఆ మోస్ట్ క్రిటికల్ మూమెంట్లో విధి అడ్డం తిరిగింది. బహుశా అదొక పాత శాపం కావచ్చు. కర్ణుడి రథచక్రం ఒక్కసారిగా బురదలో కూరుకుపోయింది. అతను కంప్లీట్గా వల్నరబుల్ అయిపోయాడు. ఆ టైంలో తన గైడ్ కృష్ణుడు అర్జునుణ్ణి ఎంకరేజ్ చేశాడు, ఇదే సరైన సమయం అన్నట్టు.
కృష్ణుడి మాటతో అర్జునుడు తన అంజలికాస్త్రాన్ని ప్రయోగించాడు. తన గ్రేటెస్ట్ రైవల్ జీవితాన్ని ముగించాడు. సో ఆ ఫైట్ కేవలం స్కిల్తో ఎండ్ అవ్వలేదు. డివైన్ ఇంటర్వెన్షన్, విధి ఆడిన నాటకం, ఇవన్నీ కలిపి ఆ ట్రాజిక్ ఎండింగ్కి కారణమయ్యాయి. యుద్ధం గెలిచాక అర్జునుడి కథ అయిపోలేదు. నిజానికి అప్పుడే మొదలైంది. ఒక ఐడియల్ హీరో అంటే ఎలా ఉండాలో డిఫైన్ చేసే ఒక లెగసీగా మారింది. అర్జునుడికి చాలా పేర్లున్నాయి. ఒక్కో పేరు వెనుక ఒక్కో కథ ఉంది. ఉదాహరణకి విజయుడు అంటే ఎప్పుడు గెలిచేవాడు. ధనంజయుడు అంటే సంపదను జయించినవాడు. సవ్యసాచి, ఈ పేరు చాలా ఇంట్రెస్టింగ్, అంటే రెండు చేతులతోనూ బాణాలు వేయగలడు. ఇలా ప్రతి పేరు అతని మల్టీఫేసెటెడ్ క్యారెక్టర్ని మనకు చూపిస్తుంది. అంతేకాదు, అర్జునుడి వంశం అతని మనవడు పరీక్షిత్తు ద్వారా కంటిన్యూ అయింది. అంటే కురువంశాన్ని కాపాడింది కూడా అతనే. సో అతను కేవలం యుద్ధం గెలవడమే కాదు, ఒక తరాన్ని నిలబెట్టాడు. అందుకే మహాభారతంలో అతనిది అంత సెంట్రల్ రోలు. మొత్తం ఈ కథ విన్నాక మన ముందు ఒక పెద్ద ప్రశ్న మిగిలిపోతుంది. అసలొక హీరోని గొప్పవాడిగా మార్చేదేంటి? అతని పర్ఫెక్షనా లేక అతను ఓడించిన రైవల్ గొప్పతనమా? ఆలోచించండి.